Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఎవరికీ రాని కష్టం నీకు వచ్చింది కదా, ఆ కష్టాన్ని తీర్చేందుకు, ఆ కష్టం నుంచి నిన్ను బయటపడేసేందుకు ఈరోజు ఈ సాయిని ముందుకొచ్చాను. కాదు అనకుండా తప్పకుండా విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎవరికీ రాని కష్టం వచ్చింది అని దిగులు పడిపోయి ఉన్నావు. కష్టాలు మంచి మంచి వాళ్ళకే వస్తాయి అని కొందరు వాపోతుంటారు కదా, అలాగే నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావు. ఒక కోణంలో నుంచి చూస్తే ఆ మాట కూడా వాస్తవంలేమ్మా. ఆపదల్లో ఆదుకునేవారు, కష్టాల్లో గట్టెక్కించేవారు, సమస్యలు చుట్టుముట్టినప్పుడు పరిష్కార మార్గాలు చూపేవారు మంచివారే కదా. అలాంటి వాళ్ళలో నీకు ఈ సాయి ఎప్పుడూ తోడుంటాను. నువ్వు నన్ను అనుకుంటూ ఉంటావు, బాబా నేను ఎవరికి ఏ కష్టము తలపెట్టను, ఎవరిని చెడుగా ఉండాలి అని కోరుకోను, అందరికీ మంచే కోరుకుంటాను, అయినా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, మంచివారికే కష్టాలు వస్తాయా అనడంలో ఏంటి బాబా నీ ఉద్దేశం అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా బిడ్డ. నైతిక విలువలతో ధార్మిక జీవితం గడిపేవారికి ఎప్పుడూ కష్టాలే వస్తాయని, అవినీతితో అక్రమాలతో ఉండే వాళ్ళకు ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవిస్తారని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది కొంతవరకు నిజమే అయినా ప్రమాదాలు, ఆపదలు, సమస్యలు వచ్చినప్పుడు మెలకువగా ఉన్నవాళ్ళు గ్రహిస్తారు, నిద్రావస్థలో ఉన్నవాళ్ళు గమనించరు. అంతే తేడా. కాబట్టి నువ్వు సమస్యలు వస్తుంది అని నువ్వు మెలకువగా ఉన్నావు, అందుకే నీతి, ధర్మం, న్యాయం అంటూ ఉన్నావు. కానీ అధర్మంతో వెళ్ళేవారు ఇప్పుడు ఇబ్బందులు వస్తాయా రావా అని ఆలోచించకుండా ఇప్పుడు ఉన్న సంతోషం మాత్రమే చాలు అని వాళ్ళు అధర్మం మీద కాలు వేస్తారు. కానీ ఎవరిని కూడా ఈ కాలం ఊరికే వదలదు, తప్పకుండా వాళ్ళు శిక్షింపబడతారు. గుడ్డివారికి చీకటితో భయమే ఉంటుంది. అలాగే అజ్ఞానంలో కూరుకుపోయిన వాళ్ళకి అధర్మం మీద ఎలాంటి అవగాహన ఉండదు. అంత మాత్రాన అక్కడికి ఏ సమస్య లేదని అనుకోవద్దు. చిమ్ము చీకట్లో సిద్ధంగా పొంచి ఉన్న ప్రమాదం వాళ్ళ కంటపడదు. కానీ సమస్య ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అని దీపం వెలుగుదారిలో చూసే నిజాయితీగా ఉన్న నా బిడ్డలాంటి నీకు మాత్రమే తెలుస్తుంది. దీపం ఆర్పేయగానే మళ్ళీ చీకటి అనుకుంటావు, దాంతో పాటు సమస్య అదృశ్యమైపోతుంది. కనబడనంత మాత్రాన సమస్య తొలగిపోయినట్లు కాదు తల్లి, అది అక్కడే ఉంటుంది. వెలుగు మేలు చేస్తుంది, చీకటి మోసం చేస్తుంది. అందువల్ల జ్ఞానాన్ని వెలుగుతో, అజ్ఞానాన్ని చీకటితోనూ పోలుస్తున్నాను. సమస్యలు కొన్ని వ్యక్తిగతమైనవి ఉన్నా మరికొన్ని సార్వజనికీయంగా అందరికీ ఒకేలా ఉంటాయి. వారి వారి పరిస్థితిని బట్టి వారి వారి సమస్యలు కష్టాలు ఉంటాయి. వాటిని పరిష్కరించుకోవాలి, వాటికి పరిష్కార మార్గాలు వెతుక్కోవాలి అని మాత్రమే నువ్వు ఆలోచించాలి. అంతేకాని జీవితమే విరక్తి అయిపోయి కష్టాలు మంచివారికే వస్తాయి, చెడ్డవారు ఎన్ని అధర్మాలు చేస్తూ ఉన్నా వాళ్ళు సుఖంగా ఉన్నారు అని వాళ్ళతో ఎప్పుడూ నీతో పోల్చుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా చీకట్లో కూరుకుపోతారు, కానీ నువ్వు వెలుగులో నడుస్తున్నావు. కొన్ని రాళ్ళు రప్పలు ఉండి నిదానంగా నడిచినా జాగ్రత్తగా నీ గమ్యానికి చేరుకుంటావు. కానీ చీకట్లో అలా కాదు కదా, ఎక్కడో ఏదో ఒక పెద్ద ఆపద పొంచి ఉండి వాళ్ళు ప్రమాదానికే గురి చేస్తుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. జీవితం అలాంటి వారిని ఎంపిక చేసుకుంటుంది. వాళ్ళు ప్రపంచం బాధను అంతా బాధగా భావిస్తారు. విముక్తి కోసం వారి వ్యక్తిగత జీవితాన్ని దారబోసేస్తారు. దుఃఖం అనేది ఏ ఒక్కరిదో కాదమ్మా, అది ప్రపంచంలో మానవులందరికీ ఉండేది. ఇప్పుడు నీకు కష్టం వచ్చిందనో నువ్వు బాధపడుతున్నావనో బాధపడవద్దు. ఎందువల్లంటే ఇది ఏమీ శాశ్వతం కాదు కదా. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివన్నీ దాటాల్సిన వారే. జీవితం అంటేనే అంతే. ఈ భూమిపైన ఎన్నో రాళ్ళగుట్టలు, మరెన్నో పర్వత శ్రేణులు ఉంటాయి. వాటన్నిటినీ వదిలేసి జీవితం అనే ఒకే ఒక రాయిని ఎంపిక చేసుకుంటే దాంతో దాని శరీరాలు గాయాలు పాలవుతుంది. కానీ అందుకు కారణం దాన్ని గుడిలో ప్రతిష్ఠించిన దేవుడిగా కొలవటానికే. అందుచేత ఈ లోకంలో ఎవరికీ రాని కష్టం మీకు మాత్రమే వచ్చిందని మీరు గర్వపడాలి, సంతోషపడాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి మీ ద్వారా ఏదో మేలు జరగాలి అని ఉంది అని ఈ ప్రపంచమే మీకు తెలుపుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదో ఒక బాధపడుతున్నావంటే దాని తర్వాత నువ్వు గొప్ప స్థాయికి ఉంటావు అని ఈ ప్రపంచమే నీకు చెబుతుంది తల్లి. కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న కష్టాన్ని నువ్వు చూసి భయపడవద్దు. తప్పకుండా నీకు సుఖ జీవితం ఉంటుంది. నీవు ఎప్పుడూ ధైర్యాన్ని మాత్రం వదలకు, ఏ చింత పడకు, నువ్వు బాగవుతావు తల్లి. దయాలువైన ఈ sai నిన్ను రక్షిస్తాను. స్థిరంగా ఇంట్లోనే కూర్చొని నిశ్చింతగా నిశ్చయంగా ఉండు. ఈ sai మీద విశ్వాసం ఉంచి దైవలీలను అర్థం చేసుకుంటూ భగవంతుని స్మరిస్తూ ఉండు. నీ వంతు కృషి చేసి తప్పకుండా దానికి తగ్గ ఫలితాన్ని ఎదురు చూడు. ఈ sai అనుగ్రహంతో నీకు తప్పక వస్తుంది. నీలో ఎదుటి వారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు నీకు ఎప్పుడు సాయం చేస్తూ ఉంటాడు. అందరినీ ఒక బంధువులా చూస్తూ ఉంటాడు. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడు మంచి స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఈ sai భక్తురాలవైన నువ్వు ఎప్పుడు మంచి స్థాయిలో ఉండాలి. కల్మషం తెలియని నీకు ఎప్పుడూ హాని జరగనివ్వను. ఇప్పటికీ నీ పరిస్థితి బాధపడ్డా ఈ రోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేసే మార్పు నీ జీవితంలో క్షణాల్లో కల్పిస్తాను. కాబట్టి కష్టంతో సాయం చేసేవారు సామాన్యుడైన వాడు దేవుడి కంటే గొప్పవాడే. దేవాలయంలో ఉన్న భగవంతునికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. కాబట్టి నేను ఎప్పటి నుంచి చెప్పేది, ఆపదలో ఉన్నవారికి నీ వంతు సాయం చెయ్యి. అది డబ్బు సహాయమా, మాట సహాయమా, చేత సహాయమా, అది నీ ఇష్టం. నువ్వు చేసే ప్రతి పనిలో నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది. నిజాం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా నువ్వు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. బతకడం కోసం రాజీ పడటం కన్నా నీకు నచ్చేలా బతకడం కోసం యుద్ధం చేయడం ఎంతో ముఖ్యం. కాబట్టి నీ మనసులో ఏదైతే ఉందో, నీ వల్ల ఏదైతే అవుతుందో తప్పకుండా అది నువ్వు సాధించడానికి ప్రయత్నించు. జీవం లేని మట్టి కాలే కొద్దీ దృఢంగా గట్టిగా ఇటుక అవుతుంది. జీవంతో ఉన్న నువ్వు బాధలతో దుఃఖంతో కాలే కొద్దీ ఇంకెంత గట్టిపడాలో ఆలోచించుకో. కాబట్టి చిన్న చిన్న కష్టాలు వచ్చాయని కృంగిపోవద్దు. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురుచూపులకు నా బహుమానం తప్పక నువ్వు అందుకుంటావు. తండ్రి లేకపోతే జీవం లేదు, తల్లి లేకపోతే జీవితమే లేదు, గురువు లేకపోతే జీవితానికి వెలుగు లేదు. ఈ సాయిని నీ గురువుగా భావించావు కదా, తప్పకుండా నేను నీకు అండగా ఉంటాను. ఈ సాయి తండ్రి ప్రేమంటే బ్రతుకు పోరాటమో కడుపు తీపు ఆరాటమో కాదు. నా బిడ్డల యొక్క భవిష్యత్తుకు నేను రాస్తున్న బంగారు బాట. ఈ సాయి వాగ్దానాలు నెరవేరుస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా ఈ సాయి వాక్కు సత్యవాక్కు అని గుర్తించు. ఎవరైనా నిన్ను సంతోషపరిచే అవకాశం వస్తే దాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు బిడ్డ. అలా ఒక మంచి మిత్రుడు మాత్రం ఉంటే నీ జన్మధన్యం. అలాంటి స్నేహితుణ్ణి ఎలాంటి విషయాల కోసమో లేదా ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం ఎప్పుడు నిలబడవు. కాబట్టి కోపాన్ని తెచ్చుకోవద్దు. తప్ప నీ కూడా నీకు గౌరవం ఇవ్వలేని బంధాని కోసం నువ్వు ఆరాటపడవద్దు. ఈ మాటలన్నీ నీ కోసం మాత్రమే చెబుతున్నాను, తప్పకుండా పాటించు తల్లి. భగవంతుడి విగ్రహాల్లో ఉంటాడనే నీ భావన తప్పు. నా భావనలో, నా మాటల్లో, నా వార్తల్లోనే నీకు ఇలా మేలు చేస్తున్నానని గుర్తుంచుకో. ఈ సాయివాక్కు ఎప్పటికీ నిజంగానే ఉంటుంది. ఈ మాటలు నీకు జీవితానికి బంగారు బాట వేసే మాటలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.